Hello, hi.
ఏపీలో నెక్స్ట్ ఎవరు cm అయితే బాగుంటది అనుకుంటున్నారు?
I think Pawan Kalyan వస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే in my point of view, because ఎందుకంటే మ్యాక్సిమం తను ఏంటంటే సొసైటీలో ఉంటారు. సొసైటీలో ఉండి ప్రతిదీ అబ్జర్వ్ చేసి అంటే ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయని చెప్పి తెలుసుకుంటారు అన్నట్టు. ఇంకా సో మ్యాక్సిమం తను అవుతేనే బాగుంటుందని చెప్పి ఇన్ my opinion అనమాట.
అంటే ఒకప్పుడు jagan గారు కూడా అలానే ఉన్నారు కదా, యూత్ లో అంటే జనాలతోనే ఉన్నారు కదా, మరి ఈ 5 ఇయర్స్ పాలన ఎలా అనిపిస్తుంది?
యూత్ ఉన్నారు, బట్ ఉండటం వేరు, అంటే ప్రాబ్లమ్స్ తెలుసుకుంటాం వేరు, తర్వాత ఇంప్లిమెంట్ చేస్తాం వేరు కదా. సో ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాం. jagan కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు కాబట్టి జనసేనకు గాను తెలుగుదేశం పార్టీకి కూడా ఒక ఛాన్స్ ఇస్తే, అండ్ I mean Telugu Desam పార్టీకి third time or fourth time I think so, chances ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట.
ఈ 5 ఇయర్స్ jagan గారి పాలన ఎలా అనిపించింది అంటారు?
ఈ 5 ఇయర్స్ అంటే ఇప్పుడు నేను 2021 పాస్డ్ అవుట్ యాక్చువల్లీ. అక్కడ అనేది జాబ్ ఓపెనింగ్స్ ఉంటే మేము ఇక్కడికి వచ్చి పని చేయాల్సిన అదే వర్క్ మళ్ళీ నేర్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఏమంటే ఇంకా ఉన్నారు IT ministers, వాళ్ళు అనేది టేక్ కేర్ తీసుకుంటే ఇక్కడికి వచ్చి చేయాల్సిన పని ఉండేది కాదు. అండ్ స్కాలర్షిప్స్ అనేవి స్కాలర్షిప్స్ పడ్డాయి కానీ ఇంకా ఏంటంటే ఫుల్ ఫీజ్ రియంబర్స్మెంట్ అన్నారు కానీ అది అనేది ఇంప్లిమెంట్ అవ్వలేదు ఫైనల్గా. అదొక డిసడ్వాంటేజ్. అండ్ ఇంకా మెనీ ఉన్నాయి. నాకేంటంటే పొలిటికల్గా అంత గ్రిప్ లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను.
సో అంటే jagan గారు ఇచ్చిన హామీలలో అన్ని నెరవేర్చారు అనుకోవచ్చు.
ఏమో నాకు పొలిటికల్ నాలెడ్జ్ అంతగా అయితే లేదు, ఒక 30-40% ఉంది. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. కొన్ని చేస్తున్నారు బట్ కొన్ని చేయట్లేదు. Funds issue I think so.
అంటే స్కూల్ పిల్లలకి అలాగే మెడికల్ పరంగా బాగా ఇంప్రూవ్ చేశారనేసి అంటున్నారు
స్కూల్ పిల్లలకి యా వాళ్ళకి చేసి ఉండొచ్చు.
గవర్నమెంట్. మీరేమంటారు?
యా అది సమ్వాట్ బెటర్ అనే నేను అంటాను.
ట్యాబ్స్ ఇవ్వడం బెటర్ అంటారా చిన్న స్కూల్ పిల్లలకి?
ట్యాబ్స్ ఇవ్వటం బెస్టే అది, ఎందుకంటే అది బెస్టే చెప్పాలంటే in my point of view. And
ఇప్పుడు చాలా మంది పిల్లలు ఖరాబ్ అవుతారు, అవి అవసరం లేదు అనేసి అంటున్నారు.
అంటే దానికి లిమిటేషన్స్ పెట్టాలి. వాళ్ళు ఏంటంటే లిమిటేషన్స్ పెట్టాలి, మరీ ఫుల్ యాక్సెస్ ఇచ్చేయకుండా కొద్ది లిమిటేషన్స్ పెడితే బాగుంటుంది అని చెప్పి నేను నా ఒపీనియన్ అనమాట.
jagan గారు సింగిల్ గా వస్తున్నారు, మిగతా పార్టీస్ కలిసి వస్తున్నాయి కదా, మరి జనాలు ఎవరిని నమ్ముతారు, ఎవరికి ఓటేస్తారు?
ఏమో అది చూడాలి ఇంకా నెక్స్ట్ ఏమో 2024.
ఓకే. షర్మిల గారు కూడా అంటే jagan వాళ్ళ సిస్టర్ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు, అది మీకు ఎలా అనిపిస్తుంది?
కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అంటే ఇదేంటంటే నాకు తెలిసినంత ప్రకారం ఓట్లు చేయడానికేను సీట్లు చేయడానికి, తర్వాత మళ్ళీ లాస్ట్లో కలుపుకోవడానికి వేసిన పన్నాకం అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే
మరి CHANDRABABU NAIDU గారు PAWAN KALYAN నెక్స్ట్ cm వస్తే ఎలాంటి మార్పులు వస్తాయి?
మార్పు పక్కగా అంటే IT industry అనేది పెరిగిద్ది. అది IT industry అనేది మ్యాక్సిమం కంపెనీస్ అనేవి వస్తాయి. ఇప్పుడు lokesh గారు ఉన్నారు, తను ఏంటంటే తెచ్చారు మ్యాక్సిమం కొన్ని కియా అని చెప్పి అలా అలా కొన్ని కంపెనీస్ తెచ్చారు. IT పరంగా అనేది బాగా డెవలప్ అవుతుంది. అది వైజాగ్లో అవ్వచ్చు, విజయవాడలో అవ్వచ్చు, చాలా బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఏంటంటే ఇంకా మెట్రో ఉన్నాయి కదా, అవి కూడా వస్తాయి మ్యాక్సిమం. ఎందుకంటే చంద్రబాబు తెచ్చే ఆ క్యాపబిలిటీ క్యాలిబర్ తనకు ఉందన్నమాట. అది.
Thank you.
Hi bro, మీ పేరు?
మధు.
మధు. నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బ్రో, jagan వస్తే మేలా CHANDRABABU NAIDU వస్తే మేలా?
CHANDRABABU NAIDU వస్తే మేలు.
ఎందుకు CHANDRABABU NAIDU రావాలనుకుంటున్నారు?
CHANDRABABU NAIDU గారు ఆయనకు IT గురించి బాగా తెలుసు. ఇప్పుడు హైదరాబాద్ ఫస్ట్ డెవలప్ అయినా కూడా అతనే కారణం. ఇంత ఇంత అప్పట్లో బాగా డెవలప్ చేసి
మరి jagan గారి పరిపాలన ఎలా ఉంది ఆంధ్రలో ప్రజెంట్? ఇన్ని రోజులు చూశారు కదా.
అన్నీ బాగానే చేస్తున్నాడు. కానీ IT గురించి కూడా కొద్దిగా చూస్తే మేలు. ఏపీలో ఉండే స్టూడెంట్స్ మొత్తం హైదరాబాద్కి రావాల్సిన అవసరం ఉండదండి.
IT అంటున్నారు ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ చూసుకున్న IT sector present ఎక్కడ రిక్రూట్మెంట్ అనేది లేదు, జాబ్స్ అనేది లేదు కదా, ఉన్న వాళ్ళనే తీసి పడేస్తున్నారు IT సెక్టర్లో. దాని గురించి ఏమంటారు మరి?
అంటే ఇక్కడ IT companies చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఎవరి టాలెంట్ ఎవరు కష్టపడితే వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది దాంట్లో.
మరి PAWAN KALYAN గారు CHANDRABABU NAIDU కలిసి రాబోతున్నారు కదా, దానివల్ల వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా ఈసారి?
అంటే అది మంచిదే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా కలిశారంటే అది ap డెవలప్ చేయడానికి అనిపిస్తుంది.
CHANDRABABU NAIDU గారికి సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా ఈసారి? జైలుకు పోయి వచ్చారు కదా మరి.
అది అంటే ఆయన ఎక్స్పీరియన్స్ పర్సన్ కాబట్టి సానుభూతి అనేది అంత వెనక్కి అయితే రాదు అది.
సరే, వైఎస్ షర్మిల గారు కానీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె అధ్యక్షురాలుగా రాబోతున్నారని ఒక బయట టాక్ ఉంది, దాని గురించి ఏమంటారు? ఒకవేళ కాంగ్రెస్ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో jagan గారికి నష్టం జరిగే అవకాశం ఉందనుకోవచ్చా?
లేదండి, ఆమె అంత లేదు అక్కడ ఏపీలో అయితే. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ అయితే ఆమె వచ్చినా కూడా లేదు, దాని గురించి ఛాన్సే లేదు.
మీరైతే tdp రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్.
అవును అవును.
Okay, thanks bro.